రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు ఈ యొక్క లైవ్ ద్వారాగా DSPK official channel ద్వారాగా ఎక్కడైనా సరే ఎస్సీ, ఎస్టీ ఎక్కడైనా సమస్యలు ఉంటే ఆ సమస్య పరిష్కారం కొరకు ఎస్సీ జనసంఘం మరియు DSPK official channel ద్వారాగా ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం మా వంతు మేము ముందుండడానికి, అదేవిధంగా ఆ సమస్య పరిష్కారం కోసం ఎప్పుడు పని చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైనా సమస్య ఉన్నప్పుడు, ఎక్కడైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు కానీ ఆ సమస్యని మా దృష్టికి తీసుకురావడానికి మీరు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి ఆ సంఘటన పట్ల మెసేజెస్ కానీ లేదంటే వీడియో ద్వారాగా చేయాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. WhatsApp number 8555851053కి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య తెలియజేయడానికి ఈ యొక్క వాట్సాప్ నెంబర్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, కేవలం ఏదైతే మన DSPK official channel, ఈ యొక్క channel SC, ST, BC, minority, బడుగు బలహీన వర్గాలకి ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు, ఇబ్బందులు తలెత్తినప్పుడు మనకి పెద్ద సంస్థలైనటువంటి భాగంగానే ఛానల్ కాబట్టి మనమంటూ మన వర్గాలకంటూ ఒక ఛానల్ని క్రియేట్ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో DSPK OFFICIAL ఛానల్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్సీ జనసంఘం 2017 నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి తీసుకుంటే అనేక కార్యక్రమాలు, అనేక ఉద్యమాలను కూడా ఎస్సీ జనసంఘం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సహకారంతో ప్రతి ఒక్కరిని మమేకం చేసుకుంటూ ఎక్కడైనా బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి, బహుజనులకి అన్యాయం జరిగినప్పుడు ఎస్సీ జనసంఘం అన్ని విధాలుగా కూడా పనిచేస్తూ, అదేవిధంగా ఎస్సీ జనసంఘం కేవలం ఎస్సీ సామాజిక వర్గానికి ఒక్కటే పరిమితం కాకూడదు. అదేవిధంగా రిజర్వేషన్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బీసీ కానీ తర్వాత మైనార్టీ ఉన్నాయో వీరిని కూడా కలుపుకోవాలి. వీరు కూడా బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు, వెనుకబడిన కులాలు, వీటన్నిటి కూడా మేము కలుపుకొని పనిచేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీని కూడా ఏర్పాటు చేసి ఆ జేఏసీ ద్వారాగా అనేక కార్యక్రమాలు కూడా మేము చేయడం జరిగింది. అయితే ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకో అంశం ఏంటంటే ఎస్సీ జనసంఘం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మాత్రమే పరిమితం కాదు. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనున్నటువంటి కర్ణాటక స్టేట్ కానీ, లేదంటే తెలుగు మాట్లాడుకునే వ్యక్తులు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ యొక్క కమిటీల ఆధ్వర్యంలో ఆ కమిటీల మమేకం చేసుకుంటూ తెలంగాణకు సంబంధించి విషయాల్లో కూడా పోడు భూముల దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి అంశంలో కూడా మేము అనేక సందర్భంలో అక్కడ మా యొక్క కమిటీల ఆధ్వర్యంలో కూడా పనిచేయడం జరిగింది. ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డప్పు అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా ఎస్సీ జనసంఘం చేస్తూ వచ్చింది. రంగారెడ్డి జిల్లా వీరేంద్ర గాని అనేక మంది తెలంగాణ స్టేట్లో ఎస్సీ జనసంఘాన్ని వారి భుజ స్కంధాలపైన మోస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పనిచేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే దాదాపు ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాలవెంత రాంప్రసాద్ కానీ, లేకపోతే ఉమ్మడి అనంతపూర్ జిల్లా అధ్యక్షులు మనోజ్ కానీ, అధికార ప్రతినిధి మేకల రమేష్ కానీ, బిఆర్ఎస్ సంబంధించి అనేక మంది కమిటీ ఈ స్టేట్లో కూడా పనిచేస్తూ వస్తా ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే కర్ణాటక స్టేట్కి సంబంధించి అనునిత్యం కర్ణాటక ప్రజల కోసం అందుబాటులో ఉంటూ సాకే కులాప ఆధ్వర్యంలో తన ఇన్ఛార్జిగా కర్ణాటక స్టేట్లో కూడా ఎస్సీ జనసంఘాన్ని తను ముందర ఉంటూ ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం సాకే కుల్లాయప్ప సోషల్ మీడియా ద్వారాగా ఎప్పటికప్పుడు తను కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కడప జిల్లా దగ్గర నుంచి ఏదైతే చిత్తూరు కానీ, లేదంటే విజయవాడ, అదేవిధంగా విజయవాడ నగరానికి సంబంధించి మాణిక్యాలరావు కానీ, అంటే వీరందరినీ ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే వీరంతా కూడా ఎస్సీ జనసంఘం కమిటీల ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కోసం స్వచ్ఛందంగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి కష్టాల్లోనైనా అండగా ఉంటూ నిలబడ్డమే కాకుండా వారి వంతుగా శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి వీరందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరీ ముఖ్యమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ 5 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క అంశం కూడా ఏదైతే ప్రజలకు అందుబాటులో లేకుండా మరీ దారుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని ఇబ్బందులు పెడుతూ, కేసులు లేకపోతే ఇబ్బంది పెడుతూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ భూముల్ని భూ కబ్జాలకు పాల్పడుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పెడితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండకూడదు. ఆ యొక్క ప్రభుత్వం ఉంటే మాకు రానున్న రోజుల్లో మరింత ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా ఏదైతే పేద, బడుగు, బలహీన వర్గాల కోసం, ఎస్సీ సామాజిక వర్గం కోసం, ఎస్సీలు చాలా నిరుపేదలు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి సపరేట్గా ఒక సప్లాన్ ఉండాలనే ఉద్దేశంతో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సాకే శైలజానాథ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక సప్లాన్ కమిటీ వేసి ఒక సప్లాన్కి చట్టబద్ధత తీసుకొస్తే ఆ సప్లాన్ ద్వారా నిధులు మంజూరు చేసే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకొస్తే, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఎస్సీ కార్పొరేషన్నే పక్కన పెట్టేసి గతంలో ఎవరైనా లోన్ తీసుకుంటే ఆ లోన్ రికవరీకి మాత్రమే ఎస్సీ కార్పొరేషన్ మిగిలిన పరిస్థితి గమనించాం. వీటన్నిటిని గమనించడమే కాకుండా జడ్జి రామకృష్ణ గారి పైన, చిత్తూరు జిల్లా జడ్జి రామకృష్ణ గారి పైన ఏదైతే దాడి చేస్తూ జడ్జినే జైల్లో పెడితే ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి మేమంతా కూడా అప్పట్లో రోడ్లు ఎక్కిన పరిస్థితి మీరు గమనించాలి. అంటే ఈ విధంగా ఎందుకు చెప్తా ఉన్నామంటే మాకు వైసీపీ ప్రభుత్వం అయినా ఒకటే, లేదా తెలుగుదేశం ప్రభుత్వం అయినా ఒకటే, ఎవరైనా న్యాయం చేస్తే ఆ న్యాయం కోసమే అనునిత్యం మేము పనిచేస్తాం తప్ప మాకి ఏ ప్రభుత్వాలైనా ఒకటే. ఎందుకంటే మా కేవలం మా యొక్క వర్గాల అభివృద్ధి, మా యొక్క వర్గాల ఆత్మగౌరవంతో బతకాలనే ఒకే ఒక్క ఆలోచనతో మేము చేస్తున్నాం తప్ప వేరే ఆలోచనతో చేయలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం దించాలనుకున్నాం. వాటిలో మా వంతు కూడా ఎంతో కొంత పాత్ర ఉందని చెప్పి గుర్తు చేయడానికే ఈ అంశాలన్నీ చెప్తూ వచ్చాం. అయితే ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని తను చేసిన తప్పుల్ని పక్కన పెడుతూ, ఆ తప్పుల్ని మేము ఎత్తి చూపుతూ, ఆ తప్పుల్ని మేము బహిర్గతం చేయడం వల్ల చాలా సందర్భాల్లో మా వర్గాలు మొత్తం కూడా ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చి వారికి ఓట్లు వేయకోకుండా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేసే విధంగా మేమంతా కూడా కష్టపడిన సంగతి మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ ప్రభుత్వం ఎలాగో పోయింది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో మాకు చాలా నమ్మకం ఉంది, ఆశలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ కానీ, విదేశీ విద్య కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కానీ, చిన్న పరిశ్రమ కానీ, లేదా ఏదైతే గతంలో ఇచ్చినట్లు కార్లు కానీ, అటువంటి లోన్లు కానీ, లేదా చిన్న చిన్న బర్రెలకో గొర్రెలకో ఇటువంటి లోన్స్ కానీ ఇవన్నీ ఇస్తూ గతంలో లాస్ట్ 5 ఇయర్స్ గతంలో టీడీపీ ఉన్నప్పుడు ఒక సంవత్సరానికి తీసుకుంటే దగ్గర దగ్గర 10,000 మంది ఉపాధి పొందే విధంగా ఆయా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ముందుకు సాగేవి. అందులో మరి ముఖ్యమైనది ఏంటంటే ఏదైతే అర్హత కలిగి ఉండి పూర్తి నిరుపేదలైండి ఆ యొక్క కుటుంబానికి ఒక్క ఎకరా కూడా భూమి లేని పక్షంలో 3 ఎకరాలు భూ పంపిణీ కార్యక్రమాన్ని గత టీడీపీ ప్రభుత్వమే చేసింది. మేము అప్పుడు సంతోషించాం. తిరిగి అదే 3 ఎకరాల భూ పంపిణీ కార్యక్రమాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, వీరందరికీ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు 3 ఎకరాల భూ పంపిణీ కావాలంటే మీరు 1 లక్షను, 2 లక్షలు, ఒక 10 లక్షల రూపాయలు ఒక చిన్న లోన్ ఇవ్వడం వల్ల మహా అయితే ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఆ కుటుంబం ఎంతో కొంత బ్రతకగలుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మొదటికే వచ్చే పరిస్థితి ఉంటుంది. అదే స్థిరాస్తులు ఏమైనా ఉంటే తరతరాలు వారు, వారి పిల్లలు, వాళ్ళ కుటుంబం తరతరాలు బతికే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా కూలీనాలు చేసుకొని బ్రతికే వాళ్ళు అనేక మంది మా యొక్క వర్గాల్లో ఉన్నారు. కాబట్టి వారికి ఒక సొంత భూమి అంటూ ఉంటే ఆ సొంత భూమి ద్వారాగా వారే సాగు చేసుకుంటూ పంటలు పండించుకుంటూ ఆత్మ గౌరవంతో బతకడానికి వీలుంటుందనే ఉద్దేశంతో ఆ యొక్క 3 ఎకరాల భూ పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము 2017లోనే ఆ యొక్క డిమాండ్ చేశాం. ఆ డిమాండ్ ద్వారాగా అప్పుడున్న ప్రభుత్వం మాకు న్యాయం చేయలేని ఉద్దేశంతో ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో, ఎస్సీ కమిటీల ఆధ్వర్యంలో కదిరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి తీసుకుంటే అనంతపూర్ కలెక్టరేట్ వరకు కూడా 3 ఎకరాల భూ పంపిణీ కావాలని చెప్పేసి ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా మాకు పంపిణీ చేయాలనే ఒకే ఒక్క నెపంతో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి మొదలుకుంటే అనంతపూర్ వరకు పాదయాత్ర చేసి అప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి మా యొక్క సమస్యని, మా యొక్క డిమాండ్లని ఆయన ముందు ఉంచితే అప్పటికప్పుడు మా పాదయాత్ర ముగిసిన తర్వాత జంతులూరు దగ్గర ఒక 70 ఎకరాల పైగా, అదేవిధంగా రాయదుర్గం ఏరియాలో కొన్ని మండలాల్లో కానీ ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా అప్పుడు పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరొక్కసారి ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ యొక్క పథకాన్ని, ఆ యొక్క స్కీముని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మంత్రులందరికీ కూడా ఎస్సీ జనసంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక నుంచి DSPK OFFICIAL channel ఎప్పుడూ ప్రజా సమస్యల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా మేము పనిచేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రిజర్వ్ ఉన్నటువంటి ఎస్సీ నియోజకవర్గాల్లో చాలా రకాలుగా ఇబ్బందులు ఇప్పటికీ తలెత్తే పరిస్థితి ఉన్నాయి. మన అనంతపూర్ జిల్లా దగ్గరలో ఆనుకొని ఉన్నటువంటి సింగనమల తీసుకుంటే, సింగనమల డివిజన్ మొత్తం తీసుకుంటే దగ్గర దగ్గర 180 గ్రామాలు, 180 గ్రామాల్లో ఇప్పటికీ కనీసం దళితుడు అనేవాడు కనీస గుడిలే కూడా చాలా గ్రామాల్లో వెళ్ళలేని పరిస్థితి.
ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ఇటువంటి సమస్యలన్నీ ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే తప్ప పరిష్కారం కావని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకా మారుమూల గ్రామాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఇంకా కుల వివక్షత ఏదైతే అంటరానితనం తప్పనిసరిగా కనిపిస్తూ ఉంది. వీటన్నిటినీ ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి డెఫినెట్లీగా మా ఎస్సీ జనసంఘం తరపున ఆయనకు తెలియజేస్తామని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే మందాకృష్ణ అన్నగారిని ప్రత్యేకంగా మేము అభినందిస్తా ఉన్నాం. మేము చిన్నప్పుడు ఎక్కడైనా ఒక హోటల్కి వెళ్తే ఆ హోటల్లో ఎప్పుడైనా మా నాన్న మా పెదనాన్న ఎప్పుడైనా తీసుకెళ్ళినప్పుడు ఆ హోటల్ దగ్గరికి వెళితే ఒకటి స్టీల్ గ్లాస్ ఉంటుండే, రెండోది గ్లాస్ గ్లాస్ ఉంటుండే. అంటే రెండు గ్లాసుల పద్ధతి ఉండేది గతంలో. హోటల్లో, ఇంట్లో కూడా కాదు, హోటల్లోకి వెళ్తే ఎవరైతే ఎస్సీ సామాజిక వర్గం వ్యక్తులు వెళ్తే గాజు గ్లాసులు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత వాటిని మేమే క్లీన్ చేసి అక్కడ పెట్టాల్సిన పరిస్థితి ఉండేది మేము చిన్నప్పుడు. అక్కడ నుంచి ఎవరైనా మాదిగా అని చెప్పుకోవాలంటే, ఎవరైనా మేము మాదిగ వ్యక్తులమని చెప్పుకోవాలనుకుంటే సిగ్గుగా లేకపోతే ఇబ్బందికరంగా భావించే దగ్గర నుంచి ఈరోజు ఆయన పోరాట ఫలితంగా ఆయన చేసినటువంటి కష్టం, ఆయన చేసినటువంటి ఈ యొక్క ఫలితంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారాగా ఈరోజు మేము మాదిగలం, మాదిగ మహారాజు అని చెప్పుకునే గొప్ప స్థాయికి వచ్చామంటే కేవలం మందాకృష్ణ మాదిగ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఆయనకి ఎస్సీ జనసంఘం తరపున మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే చాలామంది చాలా రకాలుగా ఈరోజు కొత్తగా ఉద్యమాల్లోకి వచ్చిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎవరు ఉద్యమాల్లోకి వచ్చినా ఆయనను ఆదర్శంగా తీసుకొని, ఆయన స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఈరోజు ఉద్యమాల్లో కొనసాగుతూ ఉన్నారు. అయితే ఉద్యమాల్లో ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు వాటిని ఎత్తి చూపడానికి ముందుంటున్నారు తప్ప ఆయన పడిన కష్టం, ఆయన పడిన ఇబ్బందులు ఎవరు గుర్తించుకున్న పరిస్థితి లేదని చెప్పి మరొకసారి అందరికీ గుర్తు చేస్తాం. అనంతపురం నడిబొడ్డున నిన్నటి రోజున ఆయన వచ్చి ఒక మీటింగ్ పెడితే ఇప్పటికీ కొన్ని వేల మంది కలుస్తున్నారంటే ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఉందో మనమంతా కూడా ఒకసారి ఆయన కష్టాన్ని కూడా గుర్తించాలని చెప్పేసి కొంతమంది గుర్తు చేస్తా ఉన్నాం. మనం ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెడితే లేదా ఒక ఉద్యమాన్ని మొదలు పెడితే ఆ ఉద్యమంలో అనేక ఆటుపోట్లు, అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం మనమంతా నడుం బిగించి ముందుకెళ్ళాలి తప్ప వెనుకడికి వేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీ జనసంఘానికి సంబంధించిన విషయానికి వస్తే ఎస్సీ జనసంఘం ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఏ రకమైన ఇబ్బందులున్నా ప్రతి సమస్య పట్ల నిష్పక్షపాతంగా, స్వార్థం లేకుండా కేవలం ప్రజా సమస్యల కోసమే పనిచేస్తాను ఎస్సీ జనసంఘం తప్ప మరొకటి లేదని చెప్పి ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తాను. ఎక్కడైనా సరే అనేక సంఘాలు ఉన్నాయి, ఈ రోజు కూడా వందల సంఘాలు ఉన్నాయి. అయితే సమస్యలు మాత్రం రోజు రోజుకు ఉత్పన్నమవుతున్నాయి తప్ప ఎక్కడే కానీ ఇంకా తగ్గిన పరిస్థితి లేదు. వీటన్నిటిని మనం అధిగమించడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన ఇచ్చినటువంటి పుస్తకంతో ముందుకు వెళ్దామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై దాదాపు 5 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. ఈ 5 నెలల కాలంగా ఎస్సీల కోసం అంటూ సపరేట్గా ఇప్పటికీ ఒక్కటంటే ఒక్కటి కూడా ఏది ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి లేదు. అయితే వారు చేస్తారని నమ్మకం ఉంది. లేదు చేయరంటే మరీ తిరుగుబాటు ఉద్యమాన్ని మొదలు పెడతాం తప్ప వెనుకడుగు వేసే పరిస్థితి లేదని చెప్పేసి ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న డిఎస్సికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏమిచ్చారంటే, ఏదైతే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిందో, ఏదైతే ఎంఆర్పిఎస్ ద్వారాగా ఉద్యమాలు జరిగినాయో ఆ తీర్పును అనుసరించుకొని డిఎస్సిని ఏదైతే వర్గీకరణ తర్వాత, ఏపీసీడీ వర్గీకరణ తర్వాతనే డిఎస్సిని ప్రవేశపెడతానని చెప్పడం నిజంగా ఎంతో కొంత హర్షించదగ్గ విషయమే. దానివల్ల ఎవరి వాటాలు వాళ్ళకు ఉంటాయి. అన్నదమ్ముల భాగాల్లో ఎవరి వాటాలు వాళ్ళు తీసుకునే క్రమంలో ఒక నెల 2 నెలలు లేట్ అయితే తప్పే ముందులే, అది మంచిదే అని చెప్పి స్వాగతించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 3 ఎకరాల భూ పంపిణీతో పాటు ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకొని సొంతంగా బతకాలనుకుంటున్నారో, వారి కుటుంబాన్ని పోషించాలనుకుంటున్నారో, మీరు గతంలో thank you CM అని చెప్పేసి ఇన్నోవా కార్లు ఏ విధంగా ఇచ్చారో మరొక్కసారి అదే కార్యక్రమాన్ని కూడా కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరీ ముఖ్యమైన ఒక స్కీముని గతంలో ఉండేది, తర్వాత జగన్ సార్ వచ్చిన తర్వాత దాన్ని కనుమరుగు చేశారు. విదేశీ విద్య, ఎవరైనా పేద కుటుంబం నుంచి ఎస్సీ ఎస్టీ నుంచి ఉన్నతమైన చదువులు చదువుకోవాలంటే, ఉన్నతమైన విద్యను అభ్యసించాలంటే, అక్కడ ఏదైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటే కొన్ని లక్షలతో కూడుకున్న పని కాబట్టి నిరుపేద కుటుంబాలు అంత వ్యయాన్ని ఇవ్వలేదు. కాబట్టి గతంలో మీరు ఏ విధమైతే ప్రవేశపెట్టారో విదేశీ విద్యకి, వాటిని గతంలో ఉన్నటువంటి 20 లక్షలు కాకుండా దాదాపు ఇప్పుడు దాన్ని 50 లక్షల వరకు పెంచుతూ విదేశీ విద్య స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇంకొక స్కీమ్ ఏమంటే, అది ఏదైతే బెస్ట్ అవైలబుల్, ఎవరైనా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అంటే 1 2 3 ప్రకారం ఎవరైనా బాగా చదువుకున్న పిల్లలు ఉంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారాగా లాటరీ పద్ధతి పెట్టేసి అప్పుడు ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్కి మీరు ప్రవేశపెట్టారో అదే స్కీమ్ని మరీ తిరిగి ప్రవేశపెడితే చాలామంది విద్యార్థులు కూడా చదువుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అనేక జిల్లాల్లో తీసుకుంటే, ఏ జిల్లా చూసుకున్నా కూడా ఏవైతే గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయో చాలా వరకు కూడా మూసివేస్తున్న పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం.
వాటిని మీరు మరింతగా డెవలప్ చేసే విధంగా, స్ట్రెంగ్త్ని పెంచే విధంగా సరైన వసతులు ఇస్తే, సరైన సదుపాయాలు ఉంటే పిల్లలు చదువుకోవడానికి ఎవరైనా సరే ముందుకు వస్తారు. అక్కడ రకరకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టే అక్కడ ఎవరు చదువుకునేకి రాలేదు. ఆ హాస్టల్స్ని కూడా డెవలప్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొకసారి ఈ ప్రభుత్వానికి మేము ఏదైతే డిమాండ్స్ పెట్టామో ఈ డిమాండ్స్ మీరు మరొకసారి పరిశీలించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, IT శాఖ మంత్రికి, రాష్ట్ర మంత్రి మండలికి, ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.